Nandigama news స్వాగతం. మినీ మహానాడులో పార్టీ నేతలు, కార్యకర్తలు పాల్గొని జయప్రదం చేయాలని తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపింది. ఈ కార్యక్రమం మంగళవారం సాయంత్రం 5 గంటలకు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. నందిగామ పట్టణంలోని మదిర ఆర్చీ రోడ్ ఆర్ఎస్ గార్డెన్స్ నందు జరుగును. పెనుగంచిప్రోలు పట్టణంలో ఉన్న ఆంజనేయ స్వామి దేవాలయానికి క్రైస్తవులు వాటర్ పోస్టర్ అంటించడంపై హిందూ సంఘాలు భగ్గుమన్నాయి. వెంటనే పోలీసులు స్పందించి సంబంధిత వ్యక్తులను అరెస్టు చేయాలని వారు కోరుతున్నారు. నందిగామ రైతుపట్టులోని ఓసీ కలుఫ్లో ఉదయం 10 గంటలకు బహుజన సంకల్ప సభ జరుగుతుందని నందిగామ నియోజకవర్గ కమిటీ సభ్యుడు దున్నా కోటేశ్వరరావు తెలిపారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఎస్పీ రాష్ట్ర అధ్యక్షుడు బందెల గౌతమ్ కుమార్ పాల్గొంటారని అన్నారు. పెనుగంచిప్రోలు శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ ఆలయంలో భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎండ తీవ్రత ఎక్కువ ఉంటే కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయలేదని మండిపడ్డారు. ఫ్యాన్లు లేక చిన్నపిల్లలతో ఇబ్బందులు పడుతున్నామని తెలిపారు. ఆలయ ఈవో స్పందించి వెంటనే కనీస సౌకర్యాలు కల్పించాలని భక్తులు కోరుతున్నారు. లింగాలపాడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పేరంటాళ్ల అమ్మవారి తిరునాళ్లో భాగంగా బండలాగుడు పోటీలు ముగిశాయి. గత 5 రోజులుగా పోటీలు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఈ సందర్భంగా మాజీ మంత్రి దేవినేని ఉమా పార్టీ నాయకులతో కలిసి అమ్మవారిని దర్శించుకున్నారు. నందిగామలో పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఘనంగా జరిగింది. దీనిలో భాగంగా 1997-99 ఇంటర్మీడియట్ బ్యాచ్కి సంబంధించిన విద్యార్థులు పాల్గొన్నారు. వీరు చైతన్య కళాశాలలో చదువుకున్నారు.